అందరికీ హాయ్ అండి, welcome to our channel. P M Kisan రాకపోతే annadata sukhibhava మనకి వస్తుందా? annadata sukhibhava మనకి వస్తే డబ్బులు ఎంత రావచ్చు అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే annadata sukhibhava గురించి చాలా మందికి అయితే చాలా రకాలుగా డౌట్లు ఉన్నాయి. అందరు ఈకేవైసీ వెయ్యొచ్చా లేదా అనేది చాలా మందికి అయితే తెలియడం లేదు. ఒక అవేర్నెస్, ఒక అవగాహన ఇద్దామని నేను అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే PM Kisan రాలేదు, annadata sukhibhava మనకి వస్తుందా? కామన్ జనరల్ క్వశ్చన్ అండి ఇది. అందరికీ చాలా మందికి అయితే డౌట్ ఉండవచ్చు. దీనిపై క్లారిటీ ఇద్దామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. PM Kisan కి సంబంధించి రెండు వేల రూపాయలు రాలేదు. ఇప్పుడు మనకి annadata sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు అనేది వస్తాదే? వస్తే ఎంత వస్తుంది? ఐదు వేలు వస్తుందే, ఏడు వేలు వస్తుందే? అక్కడ PM Kisan రాలేదు కాబట్టి ఇక్కడ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎంత వస్తుంది? ఐదు వేలు వస్తుందా లేక ఏడు వేలు వస్తుందా? ఇది అక్కడ PM Kisan రాలేదు కాబట్టి ఇక్కడ ఎంత వస్తుంది అనేది డౌట్ అన్నమాట. అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇచ్చేది ఐదు వేల రూపాయలు మాత్రమే, ఏడు వేల రూపాయలు అయితే కాదు. అంటే PM Kisan రెండు వేలు, ఇక్కడ ఐదు వేలు, మొత్తం ఏడు వేలు కాదు. దీనికి ఇక్కడ వచ్చేది ఓన్లీ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేలు రా ఐదు వేలు మాత్రమే. ఎందుకో చెప్తాను, ఒకసారి అయితే వినండి. PM Kisan రెండు వేలు లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము PM Kisan కి సంబంధించి ఒక కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. అంటే కట్ ఆఫ్ డేట్ పెట్టడం జరిగింది. ఆ కట్ ఆఫ్ ఏంటి అంటే PM Kisan కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు ముందు, అంతకంటే ముందు ఎవరైతే పట్టా భూములు రిజిస్టర్ చేయించుకున్నారో వారికి మాత్రమే PM Kisan రెండు వేల రూపాయలు అనేది పడడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత ఎవరైతే పట్టా భూములు ఎవరైతే రైతులు రిజిస్టర్ చేయించుకున్నారో వారి పేరు మీద, అటువంటి వారికి ఈ PM Kisan అనేది రాదనమాట. ఎందుకు రాదంటే ఆ కట్ ఆఫ్ డేట్ ఒకటి పెట్టడం జరిగింది. రిజిస్టర్ అవుతాయి కానీ PM Kisan అనేది లబ్ధి పొందలేరు. ఎందుకంటే ఆ కట్ ఆఫ్ డేటు పెట్టడం జరిగింది. ఆ కట్ ఆఫ్ డేటు తీసేస్తే మళ్ళీ PM Kisan కి అర్హులు అన్నమాట. ఒకవేళ ఆన్లైన్ చేయించుకుంటే రిజిస్టర్ అవుతాయి, ఆన్లైన్ ఐడి వస్తుంది, పాస్ పుస్తకాలు వస్తాయి, కానీ PM Kisan లబ్ధి పొందలేరు. ఆ కట్ ఆఫ్ డేట్ తీసివేస్తే PM Kisan లబ్ధి పొందవచ్చు. PM Kisan రెండు వేల రూపాయలు రాకపోతే annadata sukhibhava ఎంత వస్తుందంటే ఐదు వేల రూపాయలు మాత్రమే, రెండు వేలు అనేది రాదు.
annadata sukhibhava ఐదు వేలు రూపాయలు మాత్రమే. PM Kisan రెండు వేలు తీసేస్తే annadata sukhibhava వచ్చేసి ఐదు వేలే. అలాగే ఇంకొకటి వచ్చేసి ఈ annadata sukhibhava లబ్ధి పొందాలి అంటే మనకి భూమి అనేది ఎంత ఉండాలి అంటే కొంతమందికి పొలం ఎక్కువ ఉంది అనమాట. ముప్పై ఎకరాల, నలభై ఎకరాల, ఇరవై ఎకరాల, అటువంటి వారికి భూమి ఎంత ఉండని, పొలం ఎంతనన్నా ఉండని, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, annadata sukhibhava వచ్చేసి సంవత్సరానికి పద్నాలుగు వేలు, మొత్తం వచ్చేసి ఇరవై వేలు. మీకు పొలం అనేది ఎంతనో ఉండని, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, మొత్తం ఇరవై వేలు వస్తాయి. ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది వర్తింపజేయడం జరుగుతుంది అనమాట. అంటే ఒక యూనిట్లో ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వచ్చేది. పది ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలు ఉంది, పిల్లల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద రిజిస్టర్ చేస్తే వాళ్ళకి ఇంట్లో ఒకరికి వచ్చేది. ఎందుకంటే యూనిట్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి మాత్రమే ఈ ఇరవై వేలు అనేది లబ్ధి పొందడం జరుగుతుంది. ఒకవేళ పొలం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయ్యి వాళ్ళకి అన్ని స్కీమ్లు లబ్ధి పొందాలంటే వాళ్ళకి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. అలాగా ఉంటేనే డబ్బులు వస్తాయి. పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉంటే వాళ్ళకి డబ్బులు రావు. అలాగే రేషన్ కార్డు అనేది కూడా ఉండాలి. ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం రైతులు ఎంతమంది ఉన్నారంటే తొంభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారన్నమాట. ఇందులో ఎవరు లబ్ధి పొందుతున్నారో ఒకసారి తెలుసుకోండి. తొంభై మూడు లక్షల మందిలో డెబ్బై తొమ్మిది లక్షల మందికే annadata sukhibhava పథకం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పొలం ఎక్కువ ఉండి తన పిల్లల మీద, తన రిలేటివ్స్ మీద, తన భార్య మీద రిజిస్టర్ చేస్తారు. కొంతమంది పొలం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ పిల్లల మీద ఆస్తి అనేది రాసిచ్చడం జరుగుతుంది. ఒక రేషన్ కార్డులో ఒక యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక రేషన్ కార్డులో ఒక యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది. అక్కడ రేషన్ కార్డు కూడా ఒకటే, అందరికీ ఇవ్వడం జరగదు కదా. రేషన్ కార్డు అనేది ఒకటే ఉంటుంది. పొలం అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నందున పిల్లల పేరు మీద రిజిస్టర్ చేస్తారు. అలా రాదు. ఒక యూనిట్ లో ఒక రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే వస్తుంది annadata sukhibhava. లేదు రావాలి అంటే వాళ్ళకి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు అయి ఉండాలి, కొత్త రేషన్ కార్డు అనేది ఉండాలి, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అలాగా ఉంటే annadata sukhibhava పథకం వాళ్ళకి వస్తుందన్నమాట, లేకపోతే రాదు. ఇక్కడ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది మెన్షన్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవకు సంబంధించి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పెట్టడం జరిగింది.
నెలకి మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ ఎక్కువ రాకూడదు. అలాగే ఫోర్ వీలర్ వెహికల్ ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. అలాగే పెన్షన్ పదివేల పైన తీసుకుంటుంటే రాదనమాట. ఇలాగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పెట్టడం జరిగింది. ఈ విధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పెట్టినప్పుడు డెబ్బై తొమ్మిది లక్షల్లో నలభై ఐదు లక్షల ఐదు వందల మంది రైతులకే ఇవ్వడం జరుగుతుంది, అందరికైతే ఇవ్వరు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేసింటే నలభై ఐదు లక్షల ఐదు వందల మంది రైతులకే annadata sukhibhava పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫిగర్, ఇక్కడికి క్లారిటీగా. ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈకేవైసీ వేయాలి కొందరు. అంటే ప్రభుత్వం నుంచి ఏ స్కీమ్ కానీ ఎటువంటి లబ్ధి పొందని వారు కొత్తగా ఈకేవైసీ అనేది వేయాలి, వారు మాత్రమే ఈకేవైసీ వేయాలి, మిగతా వారికి ఈకేవైసీ అవసరం లేదు. అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలకు కానీ ఆర్బిఎస్ వెబ్సైట్కి కానీ వెళ్తే అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది, మీకు ఈకేవైసీ అవసరం ఉందా లేదా అనేది చెప్పడం జరుగుతుంది. వారు మాత్రమే ఈకేవైసీ వేయాలి, అందరు అవసరం లేదు. పిఎం కిసాన్కి annadata sukhibhava పథకానికి సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై.